తమ అసమర్థ పాలనను అసమర్థ పాలన పరిపాలన వైఫల్యాల నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ఒకటి తర్వాత ఒకటి ఏవైతే కొన్ని కాలక్షేప కథా చిత్రాలు నడుపుతూ ఉన్నారో ఆ కాలక్షేప కథా చిత్రాల్లో భాగంగా పరంపరలో భాగంగా ఇవాళ నాకు కూడా ఏదో నోటీసులు ఇచ్చి టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తామని చెప్పి పోలీస్ శాఖ వాళ్ళు పిలవడం జరిగింది ఆ విచారణకు పూర్తిగా సహకరించి దాదాపు ఏడు ఏడున్నర గంటలు వారు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పి నేను మీ దగ్గరికి వస్తూ ఉన్నాను మొట్టమొదటి మాట ఏమంటే మొట్టమొదటి మాట ఏమంటే నేను వారిని సూటిగా అడిగాను గత రెండు సంవత్సరాలుగా మీరు ఈ విచారణ కొనసాగిస్తూ ఉన్నారు ఈ రెండు సంవత్సరాలలో లీకుల మీద లీకులు ముఖ్యంగా మా పార్టీ లీడర్ల వ్యక్తిత్వ హననం చేసే విధంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా మీరు ఏదైతే వ్యవహారం చేస్తున్నారో దీనికి బాధ్యులు ఎవరు అని అడిగిన వారు మాకు సంబంధం లేదండి మీడియా ఏం రాస్తే మాకేం సంబంధం అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేసినారు వారు నేను సూటిగా అడిగాను మీరు గత రెండు సంవత్సరాలుగా మీరు ప్రతిసారి విచారణ పేరిట లేకపోతే ఏదో ఒక లీక్ ఇవ్వడము లేదా విచారణకు పిలవకపోయినా ఏదో జరిగింది అంటూ మీరు లీక్ ఇవ్వడం తెల్లారి హెడ్లైన్ కావడం దానివల్ల ప్రజలు మరి నిజమనుకొని భ్రమించే కొన్ని పరిస్థితులు వచ్చినాయి ఇది మంచిది కాదు అని చెప్పిన వారిని సూటిగా అడిగిన నేను మీరు అంటా ఉన్నారు పేపర్లు రాస్తా ఉన్నాయి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది చాలా నా మాట అనడానికి నాకే సిగ్గుంది కొంతమంది హీరోయిన్లను వీళ్ళేదో ట్యాప్ చేసి బెదిరించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే అడ్డగోలు వ్యాఖ్యానాలు రాసినారో ఇది వాస్తవమా వాస్తవమైతే నా ముందు పెట్టండి చెప్పండి ఎవరికి అట్లా జరిగింది దయచేసి చెప్పండి అని చెప్పాను అనగానే అక్కడున్న అధికారి గారు లేదండి అది కరెక్ట్ కాదు మేము ఆల్రెడీ మీడియాకి చెప్పాం కదా అన్నారు నేను అన్నది ఏంటంటే అయ్యా మరి మీరు కరెక్ట్ కాదు అని మీరు చెప్పిందేమో ఎక్కడో ఇంతంత వస్తుంది మరి ఇష్టం వచ్చినట్టు మీరు ఇన్ని రోజులు నడిపిన కథనాలకు ఎవరు బాధ్యులు మా కుటుంబాలకు మాకు కలిగిన క్షోభకు మా వ్యక్తిత్వ హననానికి ఎవరు బాధ్యులు ఈ లీకులు మీరు నిరోధించలేరని అడిగిన ముందుగా మీడియాకు నేను ఒక అపీల్ చేస్తా ఉన్నా దయచేసి ఈ ప్రభుత్వం లీకు వీరుల ప్రభుత్వం వీళ్ళు కేవలం లీకుల మీద ఆధారపడి నడిచే ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇచ్చే అడ్డగోలు లీక్లను దయచేసి మీడియా కూడా మీరు ఇష్టానుసారంగా ప్రచురించకండి దానిలో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత ఒకసారి దయచేసి చెక్ చేసుకోండి అని చెప్పి నా ప్రార్థన మొన్న హరీష్ రావు గారు పోయారు పోయి రాగానే నేను ఆశ్చర్యపోయాను వాళ్ళు ఇష్టం ఉన్న కథనాలు హరీష్ రావు గారికి ఇంటి నుంచి భోజనం వచ్చిందని ఒకరు హరీష్ రావు గారు ఇట్లా అయ్యారు అట్లా అయ్యారని ఎవరు ఇంకో పదహారు ప్రశ్నలు అడిగినారని ఇంకొకరు తెల్లారి మళ్ళీ పేపర్లలో అదే అదే అన్న తెల్లారి పేపర్లలో ఇంకోటి ఇవాళ నేను ఎక్కడున్నప్పుడు కూడా అట్లా చేసింటారు ఉంటారు ఫలానా ఆయన తీసుకొచ్చారు ఇట్లా చేశారు ఉక్కిరి బిక్కిరి ఎన్ని ప్రశ్నలు అంటే ఇది దయచేసి బాధ్యత మీడియా సంస్థలతో నా ప్రార్థన రెండేళ్ళు అయిపోయింది ఈ కాలక్షేపం జరగాల్సినంత జరిగింది ప్రజలకు కూడా మీరు అందించాల్సినంత వినోదం అందించినారు కానీ ఇకనైనా దయచేసి ఒకటికి రెండు సార్లు ఎందుకంటే మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి మాకు కూడా అభిమానులు ఉన్నారు మాకు కూడా కార్యకర్తలు ఉన్నారు మాకు కూడా నియోజకవర్గాలు ఉన్నాయి మాకు ఓట్లు వేసిన ప్రజలు ఉన్నారు వాళ్ళు బాధపడతారు ఇష్టం వచ్చినట్టు మీరు ఇట్లా వండి వార్చవద్దని చెప్పి నెంబర్ వన్ ఇక రెండవది వారిని నేను సూటిగా అడిగాను సిట్ వాళ్ళను మీరు ఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తున్నారు కదా దయచేసి మీరు చెప్పండి ఈరోజు రాష్ట్రంలో మా ప్రతిపక్ష పార్టీ నాయకులు మా ఎమ్మెల్యేలవి మా నాయకుల ఫోన్లు ట్యాప్ కావడం లేదా చెప్పండి మీరు అని అడిగిన వాళ్ళు మాకేం సంబంధం మాకు తెలియదు అని నీళ్ళు నమ్ముతున్నారు తప్ప కావడం లేదు అని చెప్పే పరిస్థితి లేదు రెండవది నేను అడిగాను ఒక మంత్రి గారు స్వయంగా నా ఫోన్ ట్యాప్ అవుతుంది నేను మీతో మాట్లాడలేను అని జర్నలిస్టులకు చెప్పుకునే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నదా లేదా మీరు చెప్పండి నేను అడిగిన దానికి కూడా సమాధానం చెప్పరు అది కాదు ఇది కాదని తప్పించుకునే ప్రయత్నం తప్ప వారు మాత్రం సూటిగా సమాధానం చెప్పలేదు కానీ ఒక ధారావాహికగా మాదిరిగా ఏదైతే నడుపుతున్నారో ఒక సీరియల్లాగా ఏదైతే నడుపుతున్నారో అదే పరంపరలో అడిగిన ప్రశ్ననే అడుగుడు మళ్ళా అడుగుడు ఒక మూడు వందల పేర్లు చదువుడు ఈయన తెలుసా ఈయన తెలుసా ఈయన తెలుసా ఫలానా ఆయన తెలుసా దాంతోనే రెండు మూడు గంటలు టైంపాస్ చేసుడు తప్ప అక్కడ విషయం ఏమీ లేదు వారికి కూడా తెలుసు ఆ విషయం అందుకే నేను మళ్ళొకసారి ప్రజలకు మా మా సోదరులకు మా పార్టీ సోదరులకు మా మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మేము ఒక పార్టీగా బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా ఏ విచారణకు పిలిచినా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఎన్ని కేసులన్నా పెట్టండి ఎన్ని సిట్లన్నా వేయండి బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా పూర్తి స్థాయిలో చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా సహకరిస్తాము మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తామని చెప్పి కూడా వాళ్ళకు కూడా చెప్పినాం కానీ మా బాధ్యత పెద్దది ప్రతిపక్ష పార్టీ బాధ్యత పెద్దది మా బాధ్యత ఏంది ప్రభుత్వ వైఫల్యాలు ప్రభుత్వ అవినీతి ప్రభుత్వం ఏదైతే పూర్తి స్థాయిలో డైవర్షన్ గేమ్లు ఆడుతున్నదో దానికి సంబంధించి కూడా ఖచ్చితంగా మేమెత్తి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇవాళ సింగరేణి టెండర్లలో దొంగలు దొరికిన్రు సింగరేణి టెండర్లలో ముఖ్యమంత్రి మంత్రుల మధ్యన వాటా వాటాల పంచాయతీలో దొంగలు దొరికిన్రు అని చెప్పి హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో సహా ఇస్తానని చెప్తే కూడా ఇప్పటి వరకు ఉలుకులేదు పలుకులేదు సరే మీరు సిట్లు వేస్తున్నారు వేసుకోండి కానీ మరి ఇవాళ మేము అడుగుతున్నాం ముఖ్యమంత్రి అనుచరుడు అత్యంత సన్నిహితమైన వ్యక్తి అట్లాగే మంత్రిగారి ఓఎస్డి మధ్యన జరిగిన పంచాయతీ మూడు వందల కోట్ల రూపాయల కోసం ఒక పారిశ్రామికవేత్త తలకి తుపాకీ పెట్టినరు అని చెప్పి కేసు రిజిస్టర్ అయితే దాని మీద ఎస్ఐటి ఎందుకు లేదు స్వయంగా రెవెన్యూ మంత్రి కొడుకు ఇలా భూ కబ్జాలు చేస్తూ గూండాలను తీసుకొని స్వైర విహారం చేస్తుంటే మీద సిట్ ఎందుకు ఉండదు అట్లాగే ప్రభుత్వ సొమ్మును ప్రజల సొమ్మును ఇవాళ ఈ ప్రభుత్వం కొలగొడుతున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు కొల్లగొడుతున్నారు ముఖ్యమంత్రి బావమరిదే కింగ్ పిన్ను అనే ఆధారాలతో సహా చూపెడితే దాని మీద ఎస్ఐటీ ఎందుకు ఉండదు అట్లాగే హెచ్ఐఎల్టీపీ అని చెప్పి పారిశ్రామిక భూములను కొల్లగొట్టి ఐదు లక్షల కోట్ల హైదరాబాద్ ప్రజల ఆస్తిని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంటే దాని మీద ఎస్ఐటీ ఎందుకు ఉండదు కేంద్ర ప్రభుత్వ పథకమైన అమృత్లో ముఖ్యమంత్రి గారి బావమరిదే కింగ్ పిన్నుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకంలో కూడా మరి అర్హతలు లేకపోయినా టెండర్లు కట్టబెడుతున్నారని ఆధారాలు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే దాని మీద సిట్ ఉండదు అట్లాగే ఇవాళ ఒక ఏఐసీసీ సెక్రటరీ గారు డైరెక్ట్గా బెదిరిచ్చారు అని చెప్పి కాంట్రాక్ట్ పోయి ఎనిమిది కోట్ల రూపాయలు అడుగుతున్నాడు లేకపోతే ఇస్తలేడు అని లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తే దాని మీద చర్య ఎందుకు ఉండదు ఇవాళ న్యాయం ధర్మం కాకీ బుక్కు అందరికి ఒకటే తీరుగుండాలి కదా మీరు ఎన్నిసార్లు పిలిచినా వస్తాం మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఆన్సర్ చెప్తాం బాధ్యత గల నాయకులుగా చట్టాన్ని గౌరవించే పద్ధతిలో ముందుకు పోతాం ఇలా వాళ్ళు అడిగిన దానిలోనైతే ఏమీ లేదు వాళ్ళ దగ్గర కేసు కూడా ఏమి లేదు ఏదో ఇష్టం వచ్చినట్టుగా ప్రశ్నలు అడిగిందే అడగడం తిప్పి తిప్పి అడగడం ఒక రకమైన హరాస్మెంట్ తప్ప ఏమీ కూడా లేదు వాళ్ళు చేయగలిగింది కూడా లేదు ఐ అపీల్ టు ఆల్ మై ఫ్రెండ్స్ ఇన్ ద మీడియా యాజ్ వెల్ ప్లీజ్ ఫర్ ద లాస్ట్ టూ ఇయర్స్ ద గవర్నమెంట్ ఎస్ బీన్ ఇండల్జింగ్ ఇన్ మ్యాసివ్ అటెంటెన్ అటెన్షన్ డైవర్షన్ టుడే The inquiry, the investigation that is going on into phone tapping, I've reminded the gentleman from Special Investigation Team. I've asked them. There have been numerous stories in the last two years assassinating my character personally, and also assassinating the character of our party leadership, saying, stating, and you know, speculating that certain actresses' phones were tapped and something illegal was done. I asked the SIT pointedly today. I said, whose phone was tapped? Why don't you give me the information? Which is this actor who has complained to you, or the information that you have? Why don't you produce it? Then the ACP there says, No, we've already clarified no such thing has happened. But enough damage has been done to me, to my party leadership, to my family, to all the constituents of my constituency. So I appeal to the media please treat everything that the government throws at you, every leak that is given to you, with a pinch of salt. Please corroborate, please verify, please check the facts, and only then publish. I also appeal to the media. For the last two years, this government's incompetence, their failures, their corruption is being exposed by BRS leadership day in day out. Be it Amrut scam where Chief Minister's brother-in-law was the kingpin, or Be it coal scam in Singareni where again the same gentleman is the kingpin. Let us focus on real issues. Let us focus on the failures of Congress party and Congress government. They had made 420 promises to the people of Telangana by which they got into power. Today they've been a disaster. their government has been a disaster. revenues are slipping. telangana is falling under the, corrupt, under the weight of the corruption of the congress government. so my humble appeal to the media also is to please focus on delivery of six guarantees. please focus on the misery in this administration. please focus on the corruption in this administration. please focus on real people issues, not these fabricated stories and manufactured stories. కుక్డ్ అప్ స్టోరీస్ సో టు స్పీక్ సో మై హంబుల్ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ మళ్ళొకసారి మీ అందరితో నా ప్రార్థన దయచేసి రేపు మళ్ళీ రాస్తారు మన హరీష్ రావు గారు పోయినప్పుడు ఎట్లయితే ఇది అది అది ఇది అనితో వండి వడ్డించి కొత్త కొత్త లీకులు రాస్తారో వాటిని విశ్వసించకండి కావాల్సుకొని లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు ఏవేవో కథనాలు వడ్డించి రాస్తారు రేపు దయచేసి అది కూడా సెలెక్టివ్గా రాస్తారు కొన్ని కొన్ని మీడియా సంస్థలకే ఇస్తారు ఎవరికి ఇయాలో వాళ్ళకే ఇస్తారు వాళ్ళ అస్మదీయులకే ఇస్తారు కాబట్టి జాగ్రత్తగా దయచేసి మనవాళ్ళు కూడా ఎవరైనా సరే వీళ్ళు రాసే కథనాలు వీళ్ళు పెట్టే స్టోరీలు ఈ కుక్డబ్ స్టోరీసు కాక్ అండ్ బుల్ స్టోరీసు నమ్మవద్దు మనం చట్టాన్ని గౌరవించే పౌరులుగా ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొందాం కానీ ఈ ప్రభుత్వాన్ని వారి వైఫల్యాలని ప్రజాక్షేత్రంలోనే చీల్చి చెండాడదామని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇక మీడియాలో ఎన్ని మీడియా కథనాల్లో ఎన్ని వాస్తవాలు ఉంటాయంటే ఇగో క్లాసిక్ ఎగ్జాంపుల్ ఆయన ఎవరినో కూర్చోబెట్టి నాతో కలిపి విచారించినట్టు ఆయన రాని కూడా రాలేదు మీరు చెప్పి ఆయన ఆడ లేని కూడా లేడు ఎవరిని కుసోబెట్టలే కదే అంటున్నా ఎవరు మనిషి లేడు లేడు మరి అందుకే అంటున్నా మీరు మీడియా వాళ్ళు కూడా చూసుకోవాలి ఎవరితోనో కలిసి కూర్చోబెట్టి నన్ను విచారించినట పురుగు కూడా లేడు ఆ పోలీసు వాళ్ళు నేను తప్ప ఆడేవాడు లేడు కాబట్టి గిసోంటి అన్నీ ఉంటాయి ఇప్పుడు టీవీలో వచ్చింది ఏంటంటే ఫస్ట్ మాజీ డీసీపీ రాధాకృష్ణతో కూర్చోబెట్టి ఆ రెండు ఫోటోలు మీది ఆయన పక్కన పక్కన పెట్టి అది ఒకటి పెట్టారు అది అయిపోయింది ఆఫ్టర్నూన్ టూ తర్వాత అంటే ప్రభాకర్ రౌండ్ పిలిపించి మళ్ళీ ప్రభాకర్ రౌండ్ మీరు కూర్చోబెట్టి అక్కడ తారక రామారావు తప్ప ఏ రావు లేడు నేను ఒక్కరినే ఉన్నా తప్పే వాళ్ళు లేడాడు మరి మా అభిప్రాయంలో మార్పు వచ్చింది మార్పు ఏంటంటే ఇలా మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి పక్కా అని చెప్పి నిజమైతేలిపోయింది అంతే మరి సాక్షిగా పిలిచినరా ఈనాడుగా పిలిచినరా నాకే తెలియదు కానీ కాదు సోదర వాళ్ళు ఏమేమో అడిగిందే అడుగుడు తప్ప ఏం లేదు విషయం ఏం లేదు అడిగిందే అడుగుడు ఏదో మ్యానుఫ్యాక్చర్డ్ ఒక స్టోరీ మ్యానుఫ్యాక్చర్ చేసి దాన్ని కష్టపడి నిజమని వాళ్ళు ప్రజల్ని భ్రమింపజేసే ప్ర ప్రయత్నంలో వాళ్ళ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నంలో చాలా బలంగా పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డి గారిని పా కాపాడే ప్రయత్నం చేస్తుంది భయపడేటోళ్ళమైతే టైం అడుగుతుంటే కదా భయపడేటోళ్ళమైతే మేము రాము అంటుంటేమి భయపడేటోళ్ళమైతే కోర్టుకు పోతుంటిమి మేము నేను సిరిసిల్లలో ఉన్నా నిన్న విచారణకు ఆదేశించారు ఫోర్ థర్టీకి రాత్రికి వచ్చేసిన రాత్రికి బయలుదేరి వచ్చేసిన హరీష్ రావు గారు మన సిద్దిపేటలో ఉన్నారు రాత్రి పదిటికి ఇస్తే కూడా తెల్లారొచ్చినాము మాకు భయం ఉంటే ఎందుకు వస్తాము సింపుల్ లాజిక్ ఎనిమిది మళ్ళీ ఒకసారి అందరికీ థ్యాంక్ యూ నేను ఎవరు కంప్లైంట్ చేశారు అయితే నేను ఒక నేను నేను ఎగ్జాక్ట్లీ నేను ఒకటి అడుగుతా ఆ అర్రలో ఆరుగురం ఉన్నాం నేను బెదిరించినట్టు వాళ్ళకి ఎవరు చెప్పింది కాంగ్రెస్ వాళ్ళకు నేను బెదిరించినట్టు ఆడ కంప్లైంట్ చేస్తే నేను బెదిరి ఒక నిజంగా నేను బెదిరించిన మాట నిజమే అయితే ఆ వాళ్ళు చెప్పాలి బయట పోయి బాలు చేయాలి కంప్లైంట్ కాంగ్రెస్ వాళ్ళకి ఎవరు తెలిసింది ఎట్లా తెలిసింది అంటే ఎంత లోపభూయిష్టంగా ఎంత లీకుల ఆధారంగా ఎంత కలిసికట్టుగా వ్యవహారం జరుగుతుందో ఇంత పేకల మేడలాగా ఈ వ్యవహారం కుప్పగూలబోతుందో దాన్ని బట్టి మీకు అర్థం కావాలి మళ్ళా పిలుస్తా అన్నారు మళ్ళీ వస్తా అని చెప్పిన థ్యాంక్ యూ దానికి కూడా సమాధానం చెప్పరు ఆ అది కాదు ఇది కాదని రెండు సంవత్సరాలుగా మీరు ఈ విచారణ కొనసాగిస్తూ ఉన్నారు ఈ రెండు సంవత్సరం